తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు రేణిగుంటలోని డీఎస్పీ ఆఫీస్ పోలీస్ స్టేషన్ ని సందర్శించారు. జూన్ 4వ తేదీ వెలువడనున్న ఫలితాల నేపథ్యంలో ఎటువంటి ఘర్షణలు చోటు చేసుకోకుండా సరైన ప్రణాళికతో ముందుకు వెళుతున్నామన్నారు. కౌంటింగ్ సమయంలో ఎవరైనా విధ్వంసాలు సృష్టిస్తే వారికి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కౌంటింగ్ హాల్కి ఒక ప్రిమైసెస్ ఉంటుంది అండ్ బయట చుట్టూ ప్రదేశం ఉంటుంది కదా. మన మొదటి అంచె భద్రత ఏంటంటే కౌంటింగ్ హాల్ ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ హాల్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్స్, దానికి సంబంధించినంతా కూడా ఫస్ట్ టియర్ అంటే లోపల ఉన్న అండ్ భద్రత అది. సెకండ్ అంచెలో ఉన్న భద్రత ఏంటంటే దానికి ఏదైతే ప్రిమైసెస్, ఏదైతే గేట్స్ ఉంటాయో అవి లోపల పోవడానికి క్యాండిడేట్స్ కావచ్చు, రేపు ఏజెంట్స్ కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, దానికి ఏదైతే లీడింగ్ గేట్స్, మెయిన్ గేట్స్ ఉంటాయో అక్కడ మనం ఏం చేస్తామంటే అది ఇంకొక అంచెగా భావిస్తాము. ఇంకా బయట చుట్టూ ఉన్నదంతా కూడా థర్డ్ టియర్. ఓకే, సో లోపల మొదటి స్ట్రాంగ్ రూమ్స్ కౌంటింగ్ హాల్ దగ్గర ఎట్లా ఉంటుందంటే పారామిలిటరీ ఫోర్సెస్తో బందోబస్తు చేస్తాం. ఈ రెండోది దాంట్లో గేట్స్ దగ్గర ఏంటంటే మా ఏఆర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మా AR staff plus local police కలిపి ప్రిడామినెంట్ ఏఆర్ స్టాఫ్ తోటి బందోబస్తు. ఇంకా బయట అంతా కూడా లోకల్ పోలీస్ తోటి.